లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం.
నమస్కారం, iDream ప్రేక్షకులకు స్వాగతం. రాముడు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు భరతుడు రాముడి పాదుకలను సింహాసనంపై ఉంచి రాజ్యాన్ని ఏలారు అన్న విషయం అందరికీ తెలిసిందే. పాదుకలకి అంతటి విశిష్టత ఉంది. ఈ సంవత్సరం జనవరి ఇరవై రెండవ తారీఖున అయోధ్యలో రాముడి ప్ర ప్రాణప్రతిష్ఠ జరగనున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా భక్తులు వారి వారి భక్తిని రకరకాలుగా తెలియచేస్తున్నారు. చిన్న చిన్న కానుకల్ని కూడా రాముల వారికి అందిస్తున్నారు. అందులో భాగంగా అయోధ్య భాగ్యనగరం సీతారాముల సేవా ట్రస్ట్ వారు రాముల వారికి పాదుకల్ని సమర్పించారు. ఈ పాదుకల్ని తయారు చేయటానికి మన హైదరాబాద్లోని శ్రీ రామలింగాచారి వారిని అప్రోచ్ అయ్యి వారితో పాదుకల్ని చెక్కించారు. వారితో మనం ఇవాళ ఉన్నాం. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, మీరు ఆ రాముడికి ఎంతో ప్రియభక్తుడయ్యి ఉండాలి, లేకపోతే రాముడు మీ మీద ఎంతో కరుణ చూపించి ఉండాలండి.
హ్మ్.
పూర్వజన్మ సుకృతం అనే చెప్పాలి.
ఓహ్!
రామ పాదుకలు తయారు చేయాలి అంటే మాత్రం ఆ రాముడి ఆజ్ఞ లేనిదే చేయలేము అని అంటారు.
హ్మ్.
ఆయన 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 ఆజ్ఞ లేకుండా ఒక్క సేవ కూడా చేయించుకోరంట. మంచినీళ్ళు మనం ఆయనకి ఇవ్వాలి అంటే కూడా ఆయన ఆజ్ఞ ఉండాలి అని అంటారండి.
అంతే అంతే.
అలాంటిది ఆ రాముల వారికి మీ చేతుల మీదుగా పాదుకలు సమర్పించడం, మీరు చేయటం అనేది మీకు ఎలా అనిపిస్తుందండి?
ఇది పూర్వజన్మ సుకృతమైన ఉంటుంది. తర్వాత ఇంకొకటి వచ్చేసి ముఖ్యమైన విషయం ఏంటంటే శ్రీరామచంద్ర వారు మాకు ఇచ్చిన వరం అది. మాతో వాళ్ళు ఆయన పాదాలకు పాదుకలు చేయించుకోవటం మాకు ఒక వరం అనమాట. అది ఆ స్వామివారు ఇచ్చిన వరమే ఉంది కనుకనే మేము ఇది చేయగలిగినాం. అది
మొత్తం ఈ పాదుకలు చేయటం, పాదుకలు అద్భుతంగా వచ్చింది అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఇది అందరికీ తెలిసిందే అండి. ప్రతి తెలుగువారు కూడా గర్వించదగ్గ విషయం. అంత చక్కగా చెక్కారండి. ఎంత బాగుందంటే చూస్తుంటే ఇంక అలా చూస్తూ ఉండాలి అనిపించేలాగా ఉందన్నమాట. దీని వెనుక కష్టం గురించి చెప్పాలంటే మాత్రం అది మీరు మాత్రమే చెప్పాలండి. ఎన్ని రోజులు కష్టపడ్డారు, ఎన్ని సాక్రిఫైజెస్ చేశారు?
ఇది పని చేయొచ్చు, ఎంతసేపు అయినా కానీ, ఎన్ని రోజులైనా కానీ, ఎన్ని గంటలు ఎంతో అంతో చేయొచ్చు. కాకపోతే ఆ వస్తువును ఈ విధంగా కుదిరించాలి, సంపూర్ణంగా తింది తీసుకురావాలి దీన్ని. ఇది తయారైనాక ఆ దాతలు ఎవరైతే మనకు ఆర్డర్ ఇచ్చిండ్రో ఆ కస్టమర్లకు మనము దీన్ని వాళ్ళు నచ్చేంత వరకు చేయాలి. వాళ్ళకు నచ్చేంత వరకు అంటే కొన్ని సందర్భాలలో కొంతమంది కస్టమర్లు అంటే వీళ్ళే కాకుండా వేరే వాళ్ళు కూడా ఏమంటారంటే వాళ్ళకు వాస్తవం అర్థం కాక ఇది బాగలేదు, ఇది ఇట్లుంటే బాగుంటుంది, అది అట్లుంటే బాగుంటుంది కూడా కొంతమంది చెప్తారు.
అటువంటి సందర్భంలో మనం ఏం చేస్తామంటే ఇగో ఈ పద్ధతిలో ఉంటే దీనికి ఇట్లా కనబడుతుంది, ఈ పద్ధతిలో ఉంటే ఇట్లా కనబడుతుంది, ఈ రెండు కలిపి శాస్త్రోక్తంగా ఉండలేదు అది, లేక ఇట్లా ఉంటే శాస్త్రోక్తంగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ శాస్త్రోక్తంగా ఉండాలంటే సూత్రప్రాయంగా ఈ పద్ధతిలో మేము తయారు చేసినాము అని వాళ్ళకు.
హ్మ్.
ఎందుకంటే సబ్జెక్టు కొంతమంది తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే మాకు ఇది నచ్చలే అంటారు.
హ్మ్.
అట్లాంటప్పుడు ఏం చేస్తామంటే ఈ వస్తువు కాదు వేరే వస్తువులకు ఏదే కానీ ఇది మాకు నచ్చలేదు, ఇట్లా ఉంటే బాగుంటుంది, ఆడ చూసి వచ్చినాము అది బాగుంది అని అంటారు.
హ్మ్.
చాలామంది కస్టమర్లు ఒక రకంగా మాట్లాడతారు. కొంతమంది ఏంటంటే మనకు ఏది తెలియదు, వాళ్ళు చేసే వాళ్ళకు శాస్త్రము సూత్రము రెండు తెలుసు కనుక వాళ్ళు చెప్పిన పద్ధతిలో వాళ్ళు చేసి ఇచ్చేసిండ్రు, దాన్ని తీసుకుపోయి మనం పూజ పెట్టుకోవటమే మన బాధ్యత అన్నట్టు కొంతమంది ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకు.
హ్మ్. హ్మ్.
కొంతమంది తెలియని తెలిసిన తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే అట్లా కాదు గిట్ల ఉండాలంట, వాళ్ళు కొద్దిగా కావాలి మాకు ఇట్లనే ఖచ్చితంగా అన్నప్పుడు మేము అదే టైప్లో చేయవలసి వస్తుంది.
హ్మ్.
చెప్పే కాడికి చెప్పి చూస్తాం, అది పద్ధతి ప్రకారంగా కాదు, ఇదే పద్ధతి ప్రకారంగా, అది శాస్త్రోక్తంగా లేదు, ఇదే శాస్త్రోక్తంగా ఉన్నది, మీరు అందాన్ని చూడకుండా దాని మీద పాలిష్ చూడకుండా అనేది కూడా మేము వచ్చిన కస్టమర్లకు వాళ్ళకు పూర్తిగా అర్థమయ్యేటట్టు కూడా మేము చెప్తాము.
హ్మ్. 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 హ్మ్.
అందులో కొంతమంది వింటారు, కొంతమంది వినరు, ఇక అందరూ ఒకే మాదిరిగా ఉండరు కదా, అట్లా కొద్దిగా నడిచిపోతుంటుంది.
హ్మ్. ఆ!
అయితే దీంట్లో తయారు చేసింది మాత్రం మేము ఫస్ట్ ఒకటి వాళ్ళ దగ్గర మనకు ఎవరైతే అయోధ్య భాగ్యనగర్ సీతారామచంద్ర స్వాముల వారి సేవా ట్రస్ట్ వాళ్ళు మనకు ఇది చేయమని మనకు ఆర్డర్ ఇచ్చిండ్రు వాళ్ళు హైదరాబాద్.
సీతారామచ హ్మ్.
వాళ్ళకు దగ్గర ఉన్నది ఒకటి పాదుకల ఒకటి సెట్టు పాతది ఒకటి ఉన్నది వాళ్ళ దగ్గర ఉంటే దాని మీద ఉన్న దీని మీద ఉన్న ముద్రికలకు దాని మీద ఉన్నదానికి తేడా ఉంది.
హ్మ్. హ్మ్.
అదొక శంకు చక్రాలు ఒక సూర్యచంద్రులు మాత్రమే ఉండే.
ఓకే.
దాన్ని బట్టి మనము ఈ విష్ణు సాంప్రదాయం స్వామివారిది శ్రీరామచంద్రులు ఉందని చెప్పేసి మేము మా దగ్గర ఉన్న శిల్పశాస్త్ర గ్రంథాలకించి కొన్ని ఐటమ్స్ బయటికి తీసుకొని ఇది స్వామివారికి మొట్టమొదలు మన పాదుక ఎంత తయారులో ఎంత హైట్ పొడుగులో చేయాలి, తర్వాత దాని వెడల్పు ఎంత పెట్టాలి, దాని మీద వచ్చేసి బొమ్మలు ఇంకా వీళ్ళ ఇవి ఉన్నాయి రెండు నాలుగు కాక ఇంకా ఇంకా ఎంతవరకు మనం దాని మీద పెట్టగలుగుతాం అందులో ఉన్న ప్లేస్ ప్రకారంగా అని చెప్పేసి దాని మీద అందులో ఉన్న బొమ్మలన్నీ మనం ఒక రఫ్ పేపర్ మీద వేసేసుకొని.
హ్మ్. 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 అంటే ఇది ఎంత ఉండాలి? ఎంత సైజ్ ఉండాలి? మొత్తం మీరు సలహా ఇచ్చారా అండి? లేకపోతే శాస్త్రోక్తంగా ఇలా చేయాలి అని చెప్పి ట్రస్ట్ వాళ్ళు చెప్పిన ప్రకారం మీరు చేసారా అండి?
ట్రస్ట్ వాళ్ళు మనకు ఓన్లీ ఇవి కావాలని పాదుకలు కావాలని చెప్పిండ్రు. వాళ్ళ దగ్గర ఉన్న పాదుకలను మనం ఫోటో తీసుకున్న తర్వాత దానికంటే ఇంకా ముఖ్యమైన ఇంకా కొన్ని పెడితే బాగుంటుందని చెప్పేసి మేము కూడా కొన్ని వాళ్ళకు సలహా ఇవ్వటం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా మేము ఇచ్చిన సలహాను అక్కడ ఉన్న వర్క్ను డ్రాయింగ్ను వాళ్ళు కూడా ఆలోచించి ఆలోచించుకున్నారు.
హ్మ్.
ఆలోచించుకున్న తర్వాత వాళ్ళు కూడా ఓకే అని చెప్పిండ్రు. వాళ్ళు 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 ఓకే అన్నది మేము వేయలేం కదా.
ఓకే. హ్మ్.
వాళ్ళు మనం వేసిన ఫిగర్లు బొమ్మలు మొత్తం చూసుకున్న తర్వాత వాళ్ళు అడిగిండ్రు, ఇవి ఖచ్చితంగా ఉండవలసిందేనా, ఇవి ఉంటే మరి అంటే నేను ఇది విష్ణు సాంప్రదాయానికి సంబంధించిన బొమ్మలే కనుక అవన్నీ పెట్టుకుంటే మనము శాస్త్రోక్తంగా అంతా సెట్ కుదురుతుంది, మనకి ఇబ్బంది లేదని నేను చెప్పిన.
హ్మ్. ఓకే. హ్మ్.
చెప్పినాక వాళ్ళంతా విన్నారు. మ్యాటర్ అంతా విన్న తర్వాతనే వాళ్ళు సరే బాగానే ఉంది చేయండి అన్న. వాళ్ళు వాళ్ళు నచ్చంది మనం ఏం చేయం, వాళ్ళకు నచ్చి, ఎందుకంటే చేయించుకునే వాళ్ళ ఉద్దేశం ఎట్లుంటే మేము కూడా అదే పద్ధతి ప్రకారం తయారు చేసి చేయవలసి వస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఏదో చెప్తే మనం ఇంకోటి ఏదో చేస్తే వాళ్ళ మనసును నొక్కించడం అనేది పద్ధతి
ఇటు శాస్త్రాన్ని పాటిస్తూ అటు వాళ్ళని నొప్పించకుండా ఇటు చూడటానికి బాగుండేలాగా ఆ అవుట్పుట్ ఇవ్వడం అనేది మాత్రం కత్తి మీద సామనే చెప్పాలండి.
నచ్చకపోదు.
పైగా
అంటే ఏం లేదు, అందులో విషయం ఏముంటుంది, మనము దా ఒక పద్ధతి ప్రకారం మనం ఈ సబ్జెక్టు ప్రకారం మనం దాన్ని తీసుకొచ్చినాము.
హ్మ్.
తీసుకొచ్చి ఆ సబ్జెక్టు సంబంధించిన స్టోరీకి ఇట్లా ఉంటుంది ఇది సంగతి అని వాళ్ళకి మనం చెప్పినాము.
హ్మ్.
చెప్పిన తర్వాత వాళ్ళు అర్థం చేసుకున్నారు అర్థం చేసుకున్నారు సరే అంటేనే ఇక దాన్ని పూర్తి కార్యక్రమం.
హ్మ్.
ఇది మాస్టర్ పీస్. ఇది ఇప్పుడు మీరు చూసేది మాస్టర్ పీస్.
ఓకే. హ్మ్.
దీనితోటే మనకు అయోధ్య పోయిన శ్రీరామచంద్ర వారి పాదుకలు తయారైనాయి.
హ్మ్.
ఈ మోడల్ ఇది తయారవుతుంది. ఫస్ట్ పేపర్ మీద డ్రాయింగ్ అయిన తర్వాత ఆ పేపర్ను ఈ రేకు మీద అంటించినాక ఈ ఉబ్బెత్తులు మొత్తం నగాషి పని డెప్త్ వర్క్ అంతా తీసుకున్న తర్వాత దీన్ని బట్టి మనం పంచలోహం క్యాస్టింగ్ చేసినాం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ పీస్ మాస్టర్ పీస్. ఇది ఇది ఇట్లానే ఉంటుంది.
ఈ మాస్టర్ పీస్ చేయటానికి ఎన్ని రోజులు పట్టిందండి?
ఇది డ్రాయింగ్ పూర్తి చేసుకున్న తర్వాత ఈ డ్రాయింగ్ను అందులో సెట్ చేయడానికనే రెండు రోజులు పైనే పట్టింది మాకు.
హ్మ్.
ఎందుకంటే ఒక దగ్గర ప్లేస్ ఎక్కువ తక్కువ కాకుండా ఒకదానికొకటి సెట్ అయ్యేటట్టు చూసుకొని వేయడము చెడపడము అంతా సెట్ అయిన తర్వాత వాళ్ళకి పంపించినాక వాళ్ళు ఓకే అన్నంత వరకు ఇప్పుడు దీనికి ఒకదానికే దాదాపు మనకు ఇరవై రోజుల దాకా పట్టింది టైం.
ఓకే. దీనికి ఒక్కదానికి ఇరవై రోజులు.
ఈ మాస్టర్ ఇరవై రోజులు పట్టింది.
ఇంకా పాదుకలు చేయటానికి ఎన్ని రోజులు పట్టిందండి?
దానికి ఒక ఇరవై ఇరవై రోజులు దానికి పట్టింది.
ఓకే.
ఎందుకంటే దీనికి టైం బాగా తీసుకుంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇది మాస్టర్ పీస్ ఒకటి తయారైన తర్వాత ఆ పీస్ మీద ఇంకా మళ్ళీ వేరే ఆలోచన ఏమి ఉండదు మనకి. ఇక ఫినిషింగ్ చేసే ఆలోచన ఒకటే ఉంటుంది. కానీ దీని మీద తయారు చేయడానికే దీన్ని ఎట్లా తయారు చేయాలనే ఆలోచన దీని మీద ఉంటుంది.
హ్మ్.
దాని మీద ఏం లేదు. దాని మీద ఒకటి ఫినిషింగ్ ఆలోచన ఒకటి, బంగారం ఎక్కించుడు అదే ఉంటుంది.
హ్మ్.
కానీ మొదలు మొట్టమొదటి ఆలోచన అంతా దీని మీదనే ఉంటుంది. ఎందుకంటే ఇది ఎట్లా తయారైతే అది అట్లా తయారవుతుంది.
హ్మ్.
ఇది పర్ఫెక్ట్ తయారు కాకపోతే అది కూడా కాదు.
ఓకే.
దీంట్లో సబ్జెక్ట్ రాంగ్ ఉందంటే అలా కూడా వచ్చేస్తుంది.
హ్మ్.
ఇది ఒక మాస్టర్ పీస్. దీన్ని బట్టి అవి ఎన్నైనా తయారు చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి అది తయారు కావడానికి కారణం ముఖ్యంగా ఇది అనమాట. ఇది దీనికి టైం బాగా తీసుకుంటుంది దానికంటే.
మొత్తం ఇందులో ఎన్ని లోహాలనేవి వాడారండి?
ఇప్పుడు ఇదేమో మామూలుగా బ్రాసే, మీరు చూసిన ప్యాటర్న్ వచ్చేసి ఇది అచ్చు ఒక మన ఓన్లీ బ్రాస్ షీట్ ఇది.
హ్మ్.
అయితే ఇది తయారైన తర్వాత వాళ్ళ తోటి మేము డిస్కషన్ చేసింది ఏంటంటే, మరి ఇప్పుడు ఏ మెటల్ మీరు క్యాస్టింగ్ చేపి చేయాలంటారు కదా, ఏ మెటల్ చేపిస్తారు? ఇత్తడి, రాగి, వెండి, బంగారము, పంచలోహము ఇవన్నిట్లతోనూ తయారవుతుంది కదా, మరి మీరు మీరు దేనికి తా ప్రిఫరెన్స్ ఇస్తారు, మరి దేంతో మీరు చేపియాలనుకుంటారు అనేది మనం వాళ్ళతోని చర్చించినప్పుడు వాళ్ళు మనకు వాళ్ళు ఆలోచన చేసుకొని ఏం చేశారంటే, మనము రాగిలో మొత్తం టోటల్గా మెయిన్ మెయిన్ మెటల్ అంటే ప్రధానమైన లోహము రాగి.
హ్మ్. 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 హ్మ్.
ఆ రాగిలో మనము పంచలోహం తయారు చేసుకుందాము.
ఓకే.
పంచలోహంతో మిక్సింగ్ చేసుకున్న తర్వాత అది పంచలోహం కిందికి వస్తుంది.
హ్మ్.
అప్పుడు ఆ పంచలోహానికి మనము ఫినిషింగ్ అంత అయిపోయిన తర్వాత బంగారం ఎక్కించుకుందాం అన్నాడు.
హ్మ్.
సరే అని అదే పద్ధతిలో మేము ఆయనకు చేసి ఇచ్చినాం.
ఈ లోహాలన్నీ కూడా మీరు స్వయంగా కొన్నారా? లేకపోతే వాళ్ళే మొత్తం ఇచ్చారా అండి లోహాలన్నీ కూడా?
ఒక రాగి ఒకటి మాది, ఈ పంచలోహము, బంగారము, పాదరసము ఇవన్నీ కాస్ట్లీ ఐటమ్ ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు దాంట్లో రెండు తులాల బంగారం కొనాలన్నా నువ్వు లక్ష ముప్పై వేలు కావాలి.
హ్మ్.
ఇది పంచలోహంలో కావాలన్నా, నువ్వు తులం బంగారం కావాలన్నా కానీ ఇలా అరవై డెబ్బై వేలు కావాలి.
హ్మ్. హ్మ్.
అట్లా మరి వెండి కావాలన్నా ఓ పావు కిలోనో ఒక రెండు వందల గ్రాములు వెండి కలపాలన్నా కానీ దానికి ఒక పదమూడు వేలు కావాలి.
హ్మ్.
అంత కాస్ట్లీ ఐటమ్ మనము మేము చేసేది మేకింగ్ తీసుకున్నప్పుడు ఆ మెటల్ ఏందో కాస్ట్లీ మెటల్ కనుక మనం వాళ్ళకు ఉపయోగపడమే కరెక్ట్ అది. అది ఎందుకంటే మరి ఇప్పుడు వాళ్ళు రెండు తులాలు కలుపుకుంటారా పది తులాలు కలుపుకుంటారా అది వాళ్ళ ఇష్టం, లే వెండి పావు కిలో కలుపుకుంటారా కిలో కలుపుకుంటారా అది వాళ్ళ ఇష్టం.
ఓకే. హ్మ్. హ్మ్.
అందుకని చెప్పేసి మేము ఏం చేసినామంటే మేము మొదలే చెప్పినాం, లోహాలకు సంబంధించిన విషయం మొత్తం మీరు కవర్ చేసుకోండి, మీరు చూసుకోండి.
హ్మ్. చూసుకోండి. హ్మ్.
ఈ రాగి ప్రధానమైన లోహము రాగిలో కావాలంటారు కనుక అదొకటి నేను యూజ్ చే నేను పెట్టుకుంటా. అది దాదాపు పదిహేను కేజీలు, పదిహేను కేజీలు అంటే పదిహేను వేలు అనుకోరాదు, దానికి నేను భరిస్తా, ఇది మీరు భరించండి అంటే సరే అని చెప్పేసి అదే పద్ధతిలో మేము మాట్లాడుకున్నాం.
హ్మ్. ఓకే.
దానికి సంబంధించిన పంచలోహానికి సంబంధించిన ద లోహాలు మేను బంగారము, వెండి, తర్వాత వచ్చేసి ఇక ఆ నుంచి పాదరసం.
ఓకే.
అంటే పాదరసం అంటే మెర్కురీ.
హ్మ్.
ఆ పాదరసం మనము ఇప్పుడు అయోధ్య పోయిన పాదాలకు పైన బంగారం ఎక్కించే ముంగల ఈ పాదరసం ఎక్కించినాకనే మనము దాని మీద ఇది ఎక్కిస్తాం.
హ్మ్.
ఏంటిది మన బంగారం, బంగారం ఎక్కించే ముంగల పాదరసం ఎక్కించినాకనే బంగారం ఎక్కిస్తాం.
ఓకే.
అది
అయితే ఈ పాదుకలు తయారు చేయటానికి మీకు యాభై రోజులు పట్టింది అని అన్నారు కదండీ!
రెండు అంటే ఈ మాస్టర్ పీస్ తోటి
అన్నీ కలిపి యాభై రోజులైతే మీరు పూర్తిగా దీని మీద కూర్చున్నారు, వర్క్ చేశారు, అన్నీ చేశారు.
కలిపి అంతే.
ఎంతమంది చేశారండి మీతో పాటు వర్కర్స్?
ఇది డ్రాయింగ్ కాంచి మొదలుపెట్టి ఫినిషింగ్ వర్క్ టోటల్గా అంతా మాస్టర్ వర్క్ అంతా నేనే చేసుకుంటాను. అది దానికి బఫింగ్ కానీ లేకుంటే ఎక్కడైనా ఫైలింగ్ చేయనికే అక్కడ ఏమైనా డీప్ దింపనికి అటువంటిది మా పనోళ్ళు మా వర్క్షాప్లో ఉన్న కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కలిపి ఒక సిక్స్ నెంబర్ వరకు దీంట్లో పాల్గొనడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక ఆరు మంది కళాకారులము ఈ టోటల్గా తయారైపోయేట వరకు ఆరు మంది కళాకారులు అందులో పాల్గొన్నారు.
అయితే ఈ యాభై రోజులు కూడా మిగతా పనులన్నీ పక్కన పెట్టి ఓన్లీ దీని మీద మాత్రమే కూర్చున్నారా? అవి కూడా బ్యాలెన్స్ చేస్తూ చేశారా అండి?
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక వర్క్ జరిగేటప్పుడు అందరూ ఉండవలసి వస్తుంది, ఒక వర్క్ జరిగేటప్పుడు ఎవరితో లేని ఒక్కనే చేయవలసి వస్తుంది, లేదా ఇంకో ఇద్దరు చేతి కింద ఉండవలసి వస్తుంది.
హ్మ్.
అట్లా కొన్ని పనులు వేరే పనులు చేసినాము, ఇది చేసుకుంటా కూడా వేరే పనులు చేసినాము. కాకపోతే కొన్ని సందర్భాలలో ఐదు ఆరు మంది కూడా అవసరం, కొన్ని సందర్భాలు అవసరం ఉండదు.
ఓకే. హ్మ్.
టోటల్గా ఇది అయిపోయిన రోజులు ఆరు మంది నా కలిపి అందరి చేతుల మీద చేసినామంటే అంటే కాదు అది.
హ్మ్.
ఇప్పుడు ఆ రెండు పాదుకలు కూడా ఒకరు ఒక ఒక సందర్భంలో మీ ముఖ్యమైన వర్క్ అక్కడ డిజైన్ తీస్తున్నామంటే ముఖ్యమైన వర్క్ ఏంటంటే నేను నా కొంచెం చేతిలోనే ఉంటుంది.
హ్మ్.
మిగతా వర్క్ ఏమైనా మామూలు వర్క్ ఉన్నప్పుడు పక్క పక్క వాళ్ళను మనం తీసుకుంటాం చేతి కిందకి, ఆ టైప్లో నడుస్తుంది.
దీనికి ఇది మీకు లోహాలన్నీ కూడా మనకి ట్రస్ట్ వాళ్ళు ఇచ్చినప్పటికీ కూడా ఇది మీరు సేవా కార్యక్రమం లాగే చేశారా అండి? ఈ యాభై రోజులు కూడా ఆహ్, ఇది చెక్కినందుకు కానీ, చేసినందుకు కానీ, లేకపోతే వాళ్ళు మీకేమన్నా ఆఫర్ చేశారా అండి?
సేవా కార్యక్రమం సేవా కార్యక్రమం అంటే వాళ్ళు మెహ వాళ్ళు లోహాలు ఇచ్చినాక మేము సేవా కార్యక్రమం చేసినామంటే దానికి ఖరీదేం తీసుకోకపోతే మేము సేవా కార్యక్రమం అవుతుంది.
హ్మ్.
వాళ్ళ దగ్గర మేము అరవై ఐదు వేలు తీసుకున్నాం.
తీసుకున్నారా అండి? ఓకే.
తీసుకొని తీసుకున్న తర్వాత సేవా కార్యక్రమం కాదు అది, డబ్బులు తీసుకొని చేసి ఇచ్చినట్టే.
హ్మ్. ఓకే.
కాకపోతే ఏంటంటే దాన్ని కాస్ట్లో చాలా తక్కువ తీసుకున్నాం, చాలా అంటే చాలా తక్కువ తీసుకున్నాము.
హ్మ్.
ఒకటి ఏంటంటే ముఖ్యమైన విషయము, భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలలో కూడా ఈ జనవరి ఇరవై రెండు తారీఖు నాడు పేరు ప్రతిష్టలు చెందుతున్న భారతదేశంగా మనకు బా అయోధ్యల నిర్మాణం జరుగుతున్న జరుపుకున్న రాములవారి దేవస్థానం ప్రతిష్టాపన జరుగుతుంది కనుక అంత పెద్ద దేవస్థానానికి నేను నా చేతుగుంట నా పనులతోటి మన తెలుగు రాష్ట్రాలతోటి మన హైదరాబాదు మన మా బోయినపల్లిలా ఇవందరికీ అదృష్టం చేసుకొని ఈ కార్యక్రమం పుణ్య కార్యక్రమం చేస్తున్నాం కనుక అదృష్టంతో.
అయోధ్య. హ్మ్. మన వంతు సాయం. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఎందుకంటే డబ్బు డిమాండ్ చేయదలుచుకోలేము మనం.
హ్మ్.
మొట్టమొదటి ఆర్డర్ మనకి ఇస్తే మన చేతికుంటే చేసి ఆడిస్తే అదే మనకు ఆనందం, అదే అన్నీ.
హ్మ్. స్వామివారికి మనం చేయదగ్గ సేవ అది. హ్మ్.
ఆ కీర్తి అనేది మనకు ఒకటి దక్కితే ఆ కీర్తి వెంబడి అన్నీ ఉంటాయి మనకు.
హ్మ్.
ఇక మొదలు మనసు అనేది సంతోషం ఉన్నప్పుడే ఆ డబ్బు కూడా లెక్క కాదు.
హ్మ్. అంతే అండి. హ్మ్.
ఈ పని చేసుకున్న వాళ్ళు వేరే ఇంకో పని చేసుకున్నా మనం డబ్బు సంపాదించుకుంటాం, కానీ ఈ పని రావాలంటే రాదు కదా మనకు.
అవునండి.
అందు గురించి చెప్పేసి మేము డబ్బు గురించి ప్రాధాన్యత ఇవ్వలేదు. ఈ పాదుకలు మన చేతుకుంటా తయారు చేయాలనే ప్రయత్నంలోనే అదృష్టం కొద్దీ స్వామివారి ఒక వరం ఇచ్చినట్టు అదృష్టం కొద్దీ మనకు వచ్చింది కనుక దీన్ని ఎంతవరకు అయితే అంతవరకు సంపూర్ణంగా పర్ఫెక్ట్గా చేసేయాలనేది ఆలోచన మనకు.
హ్మ్. హ్మ్.
అందుకే అంత టైం తీసుకొని చేసినాం.
అయితే మీరు అయితే మీరిది ఎలా అనుకున్నారో అంతే పర్ఫెక్ట్‌గా చేశారు. చూస్తే కూడా తెలిసిపోతుంది పాదుకలు అంత చక్కగా వచ్చాయండి. దీని తరువాత ఇవి చూసిన తర్వాత ఇంకేమన్నా కొత్త ఆర్డర్స్ వచ్చాయా అండి? ఇంకా చాలామంది దేవుడికి సంబంధించినవి ఇవ్వాలి అని చెప్పి డొనేట్ చేయాలి అని అనుకునే వాళ్ళు బోలెడంత మంది ఉన్నారు.
ఒకటి ఇది
అలాంటివి మీకేమన్నా ఎక్స్‌క్లూజివ్‌గా వచ్చాయా అండి?
ఇప్పుడు చేసే ఫస్ట్ ఈ పాదుకల కంటే ముందు ఇంకో వేరే పాదుకలు చేసినాం. ఇప్పుడు ఈ ఈ అచ్చు కంటే ముందు ఇంకొకటి తయారైంది.
హ్మ్.
అది అక్టోబర్ ఇరవై ఆరు తారీఖు నాడు, ఇరవై ఏడు తారీఖు నాడు మా దగ్గర తీసుకుపోయారు.
ఓకే.
ఇరవై ఆరు తా అక్టోబర్లో ఆర్డర్ ఇచ్చిండు. అది ఒక వన్ వీక్లో చేసినాం. అయితే అది ఇంత పెద్ద పని కాదు, ఇంత థిక్నెస్ కాదు, ఇంత వెయిట్ ఉండదు.
హ్మ్.
అది అది ఒక మూడు కేజీలు మాత్రమే ఉంటుంది. అది షీట్లో బాక్స్ టైప్ తయారు చేసినాం.
హ్మ్.
చేసి దానికి బంగారం నీరెక్కిచ్చినాం.
ఓకే.
దీనికేం బంగారం పన్ని, అంటే దీనికి డైరెక్ట్ బంగారమే పేపర్లు పేపర్లు ఎక్కించినాం.
హ్మ్. ఓకే. హ్మ్.
దానికేమో ఓన్లీ వాటర్లో ముంచి తీసింది అది. అయితే అది జనవరి అక్టోబరు ఇరవై ఎనిమిది తారీఖు నాడు మనకు శ్రీకాకుళం నుంచి పాదయాత్ర బయలుదేరింది.
ఓకే.
అది అది ఇప్పుడు ఈ పద్నాలుగు తారీఖు నాడే ఏమో ఐదు ముడతాయి.
హ్మ్. హ్మ్.
అవి పాదయాత్రలు ఉన్నాయి, ఐదు ముడతాయి అనమాట. అది రెండు నెలల పదిహేను రోజులు ఏమో టైం వాళ్ళది అక్కడ పోవటానికి ప్లాన్ వేసుకున్నారు మొత్తం వాళ్ళు.
హ్మ్. ఓకే.
అది వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు నెక్స్ట్ మళ్ళీ ఈ పీస్ ఇచ్చారు. అది చూసిన తర్వాత ఈ ఆర్డర్ మాకు ఇచ్చిండ్రు. ఈ ఆర్డర్ ఏమో డైరెక్ట్ మన స్వామివారి దగ్గర శ్రీరామచంద్ర స్వామి వారి దగ్గర ఉండే పా పాదుకలు కనుక దీనికి మనము అంటే దీనంత పంతనం అది లేదు, దీనికి ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చి మనం దీన్ని హైలైట్గా వర్క్ అంతా చేసుకుంటూ వచ్చాం.
హ్మ్. పాదుకలు. హ్మ్.
ఎందుకంటే అంత దూరం పోయినది ఒకటి నేషనల్ లెవెల్ ఒకటే టెంపుల్ అది.
హ్మ్. హ్మ్.
దాన్ని అన్నీ మనం ఆలోచనలో పెట్టుకొని దీన్ని తీర్చిదిద్దడం అయింది. అట్లా ఇది చేసినప్పుడు కూడా మనకు మొత్తం అయిపోయినాక కూడా వాళ్ళు చూసిండ్రు.
హ్మ్.
చూసినా కూడా వాళ్ళకు ఏ విధంగా ఇంకా టైపు ఏ టైప్లో కావాలంటే ఆ టైప్లో మేము మొత్తం పూర్తిగా చేసి ఇచ్చినాము.
హ్మ్.
మేము కూడా అట్లా కాకుండా గిట్లా గిట్లా కాకుండా అట్లా అని చెప్పేసి డిస్కషన్ చేసుకొని చేసినాం దాన్ని. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇది తయారు చేసేటప్పుడు ఎక్కువ శాతం వాళ్ళు అక్కడ బిజీ ఉన్నారు కనుక మాతో ఎక్కువ ఇక్కడికి వచ్చి చూసి మా దగ్గర కూర్చొని ఇవన్నీ ఆలోచించడానికి వాళ్ళకి టైం లేకుండా ఇలా టైం లేదు.
హ్మ్. ఓకే.
అందుకే వాళ్ళు మనం వీడియో తీసి లేకుంటే వాట్సాప్లలో పంపించటం, ఫోటోలు పంపించటం చూసి వాళ్ళు మనకు వాళ్ళు మేము మాట్లాడుకొని చేసినాం.
హ్మ్.
అది అది విషయం.
అలా చేయాలంటే కూడా ఎంతో నమ్మకం ఉండాలండి.
అంటే కొద్దిగా ఓపికతోటి చేయాల్సి వస్తుంది ఇది.
ఓపిక, నమ్మకం.
ఎందుకంటే తొందరపడి తొందర తొందర చేసి పక్క పట్టేసి మళ్ళీ వేరే పని చేసుకుందాం అన్నటానికి ఆడ అంత తొందరపడి చేయడానికి ఇది అవకాశం లేదు.
హ్మ్. అవును.
ఇది ఓపికతోటి టైం తీసుకొని నిదానంగా చేయడానికే, ఎందుకంటే ప్రాధాన్యత పొందిన వస్తువు కనుక మనం అంత టైం తీసుకోవాల్సి వస్తుంది, తొందరపడితే కుదరదు.
హ్మ్.
అట్లా ఇది చేసేటప్పుడు కూడా కొన్ని వేరే పనులు ఉంటే కూడా అది కూడా రాములవారి పనే ఉండే, వేరే వాళ్ళది చిలకలూరుపేట వాళ్ళు ఉండే, అది వర్క్ అంతా పక్కకు పెట్టినాం ఆల్రెడీ.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా ఏమన్నారంటే మొన్న వచ్చిండ్రు వర్క్ సంక్రాంతి పండగకి ఇస్తున్నారు కదా ఇంకా మాకు ఇవ్వలేదు అంటే గిట్లా సంగతి ఇది సంగతి ఇట్లా మన అయోధ్య పని ఇట్లా ఉంటే ఇట్లా సంగతి అంటే సరే పెద్ద పెద్ద రాముల వారి పని జరుగుతుంది కనుక చిన్న రాముల వారి పని కొంచెం స్లో అయింది, పర్వాలేదు మేము ఓపిక పడతాము, ఏదైనా రాముల వారిదే కదా మేము ఓపిక పడతాము, సరే ఇంకో పది పదిహేను రోజులు లేట్ అవుతుంది అంటున్నాం కదా అదే టైంకి తీసుకుంటాను అని చెప్పేసి వాళ్ళు మన దగ్గరకు వచ్చి కూడా చెప్పిపోయారు.
హ్మ్. <laughs>
అట్లా
అయితే ఇప్పుడు రాముల వారికి వేరే వాళ్ళు విల్లు సమర్పించాలనుకుంటున్నారు. ఆ విల్లు కూడా మీరే తయారు చేస్తున్నారు అనుకుంటూ ఉన్నారండి. అది ఎంతవరకు నిజమండి?
విల్లు చేయమని చెప్పేసి ఆల్రెడీ వీళ్ళు మనకు అడిగినరు.
హ్మ్.
అది తొమ్మిదిన్నర అంగుళాల హైట్, తొమ్మిదిన్నర అడుగుల హైటు అది చేయమని చెప్పిండ్రు.
హ్మ్.
కాకపోతే ఇప్పటి వరకు ఇంత ఫుల్ బిజీలో ఇదే వర్క్ జరిగింది కనుక అది టైంకి అందియలేకపోయినాం మనం. అంటే వాళ్ళు ఇది కూడా ప్రతిష్టాపన అయినాకనే ఇద్దామన్నారు వాళ్ళు కూడా, వీళ్ళు కూడా ప్రతిష్టాపన అయినాక ఏ టైంలో ఇస్తే వాళ్ళు ఆ టైంలో మనం చేసి దానికి ఒక నెల పదిహేను రోజులు రెండు నెలలు టైం తీసుకొని అది కూడా చేసి ఇచ్చేస్తాం.
హ్మ్. విల్లు కూడా. హ్మ్.
అదైతే చేయాలని చెప్పిండ్రు.
ఇంత గొప్ప భాగ్యాన్ని ఆ శ్రీరాముల వారు మీకు అందించారు కాబట్టి ఆ స్వామివారి కృప ఎప్పుడూ మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీ.